బైబిల్లోని పది ఆజ్ఞలు మీకు బాగా తెలిసే ఉంటాయి. అవి చాలా మంచి సలహాలని మనమంతా ఒప్పుకుంటాం. హత్య చేయవద్దు, దొంగతనం చేయవద్దు, నీ తల్లిదండ్రులని గౌరవించు.
అవి కేవలం మొదటి పది ఆజ్ఞలు మాత్రమే. ఇలా చాలా ఆజ్ఞలున్నాయి. వాస్తవంగా మొత్తం ఆరు వందల పదమూడు ఆజ్ఞలున్నాయి. అవన్నీ ప్రాచీన ఇశ్రాయేలీయులకు ఇవ్వబడ్డాయి. వీటిని బైబిల్లోని మొదటి ఐదు గ్రంథాల్లో చూడవచ్చు. దీనిని హెబ్రీ భాషలో తోరా అని అంటారు.
తోరా అనే హెబ్రీ పదానికి ధర్మశాస్త్రం అని అర్థం. ఎందుకంటే ఈ ఆజ్ఞలన్నీ దానిలో ఇమిడి ఉన్నాయి. వాటిని చదువుతుంటే వీటిలో కొన్నింటిని లేక అన్నింటినీ నేను పాటించాలా? అసలు ఈ ధర్మశాస్త్రం ఉద్దేశమేంటి అని నువ్వనుకోవచ్చు.
నిజానికి పై అనువాదం కొంత తికమకగా ఉంది. ఎందుకంటే తోరాలో వివిధ రకాల ఆజ్ఞలు ఉన్నప్పటికీ ఈ గ్రంథాల్లో దేవుడు ఏ విధంగా తనను, సాటివారిని ప్రేమించిన అనేక జాతుల ప్రజల్ని సృష్టించి నడిపించిన చరిత్ర ఉన్నది. యేసు తోరా గురించి మాట్లాడినప్పుడు ఆయన ఆ చరిత్రకు నెరవేర్పు తానే అని చెప్పాడు.
అయితే నాకు ఆ గాథను, అదెలా నెరవేరిందో దానిని వివరించండి.
దేవుడు మానవుల్ని సృష్టించడంతో ఈ గాథ ప్రారంభమై వారు దేవునిపై తిరుగుబాటు చేయడం, ఆయన మానవుల్ని దీవించడానికి అబ్రహామును అతని కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవడం, వారంతా ఐగుప్తులో దాస్యంలోకి వెళ్ళిపోవడం, ఆయన వారిని అక్కడి నుండి విడిపించడం జరిగాయి. సీనాయి కొండ దగ్గర దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఒక నిబంధన, అంటే ఒక ఒప్పందం లాంటిది చేసుకున్నాడు. ఆయన మోషే ద్వారా వారికిచ్చిన ఆజ్ఞలన్నీ ఆ ఒప్పందంలో భాగాలే. వారికి అవి ఒక రాజ్యాంగం లాంటిది. ఆయన నిర్దేశించిన ఆచార కర్మకాండలు, కట్టడలు అందులో ఉన్నాయి. అవి ఇశ్రాయేలీయుల్ని ఇతర జాతులకు విభిన్నమైన ప్రజలుగా ఉంచాయి. మరికొన్ని సామాజిక న్యాయం, శుద్ధీకరణ నియమాలు. ఇశ్రాయేలీయులు వీటన్నింటినీ పాటించడం ద్వారా దేవుడు ఎలాటివాడో ఇతర ప్రజలకు వెల్లడి చేయగలుగుతారు.
అంటే తోరాలో మిగిలినవన్నీ మోషే ఇశ్రాయేలీయులకిచ్చిన ఆజ్ఞల జాబితానా?
ఆహా, అలా కాదు. తోరాలో మిగిలిన భాగం వారి చరిత్ర కొనసాగింపు. మోషే వారికిచ్చిన ఆరు వందల పదమూడు ఆజ్ఞలు వారి మూల రాజ్యాంగంలో కొంత భాగం అన్నమాట. అయినా ఈ ఆజ్ఞల్ని కూడా ఇశ్రాయేలీయులు చాలాసార్లు అతిక్రమించారు. ఆ వృత్తాంతాలు గాథలో అక్కడక్కడా కనిపిస్తాయి. ఇక జాగ్రత్తగా గమనించు, మోషే ఇశ్రాయేలీయులకిచ్చిన మొదటి ఆజ్ఞల్లో చక్కని క్రమముంది.
ఇతర దేవుళ్లని పూజించవద్దు, విగ్రహాలను చేసుకొనవద్దు.
దీని వెంటనే ఆ రెండు మొదటి ఆజ్ఞల్నే ఇశ్రాయేలీయులు అతిక్రమించిన ఒక వృత్తాంతం ఉంది.
బంగారు దూడ విగ్రహాన్ని పూజించడం మోషే వారికి.
ఇంకా కొన్ని ఆజ్ఞలివ్వడం, వారు వాటిని అతిక్రమించడం, మరికొన్ని ఆజ్ఞలు, మళ్లీ తిరుగుబాటు, మరిన్ని ఆజ్ఞలు, తిరుగుబాటు. నీకు విషయం అర్థమవుతుందనుకుంటాను.
ఆ అవునవును. దేవుడు వారికెన్ని ఆజ్ఞలిచ్చినా సరే వారు వ్యతిరేకిస్తూ వచ్చారు.
కాబట్టి తోరా వృత్తాంతం చివరలో ఇశ్రాయేలీయులు తమకు దేవుడిచ్చిన కొత్త ప్రాంతంలో అడుగుపెట్టే ముందు మోషే వారితో చివరిసారిగా మాట్లాడాడు. అతడు వారితో, చూడండి, మీరు దేవుని ఆజ్ఞలు పాటించరని నాకు తెలుసు. మీకా శక్తి లేదని నాకు రూఢి అయ్యింది అన్నాడు. అసలు సమస్య వారి హృదయాలు బండబారిపోయాయి.
వారు నిజంగా దేవుని ధర్మశాస్త్రాన్ని పాటించాలంటే వారికి మార్పు చెందిన కొత్త హృదయాలు అవసరం అని మోషే వారికి చెప్పాడు. అతడు చెప్పింది నిజమే. ఆ తరువాతి గాథంతా ఇశ్రాయేలీయులు పూర్తిగా విఫలం కావడం గురించే.
వారు ఆ వాగ్దాన దేశంలో ప్రవేశించారు.
యూదా సాంప్రదాయంలో ఆ తరువాతి గ్రంథాలు పదిహేను ప్రవక్తల గ్రంథాలు. అవన్నీ గత చరిత్ర గురించి పునరాలోచనలే. ఉదాహరణకి ఇశ్రాయేలీయులు దేవుని ధర్మశాస్త్రాన్ని సరిగా పాటించాలంటే బండబారిన వారి హృదయాల్ని దేవుని ఆత్మ మెత్తని చెయ్యాల్సిందే అని యెహెజ్కేలు చెప్పాడు. దేవుని ఆజ్ఞలకు విధేయత చూపాలంటే అవి వారి హృదయాల్లో చెక్కబడి ఉండాలని యిర్మీయా చెప్పాడు. యెషయా అయితే భవిష్యత్తులో ఇశ్రాయేలీయులకు ఒక నాయకుడు వారి మెస్సయ్య గురించిన వాగ్దానం ప్రకటిస్తూ ఆయన ప్రజలందరినీ ధర్మశాస్త్రానికి విధేయులయ్యేలా చేస్తాడు అని చెప్పాడు. యూదా సాంప్రదాయంలో ఈ గ్రంథాలని చరిత్ర గ్రంథాలని కలిపి ప్రవక్తల గ్రంథాలు అని పిలిచారు. ఎందుకంటే అవి ప్రవక్తలు పలికిన మాటలకు అనుగుణంగా కొనసాగిన గాథనే వెల్లడించాయి.
కాబట్టి మనం ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల్ని చూశాం. ఇప్పటివరకు జరిగిన చరిత్ర కొనసాగింపులో ఎవరి ద్వారా ఈ లోకాన్నంతటినీ దీవిస్తానని దేవుడు వాగ్దానం చేశాడో ఆ ఇశ్రాయేలు ప్రజలకి ఒక కొత్త హృదయం కావాలి అని ప్రకటించారు.
అవును, ఆ గాథను యేసు కొనసాగించాడు. మానవుని హృదయం నుండి వికృతమైన స్వభావానికి చెందిన క్రియలు వస్తాయని ధర్మశాస్త్రం, ప్రవక్తలు చేసిన బోధను ఆయన సమర్థించాడు. మన హృదయాలు స్వాభావికంగానే దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా పనిచేస్తాయి. కానీ ఆ సమస్యను పరిష్కరించడానికే తాను వచ్చానని యేసు చెప్పాడు. తన సొంత మాటల్లో ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు.
ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం అంటే ఆయన అర్థమేంటి?
మొదటిగా మనం దేవుణ్ణి, మన పొరుగువాణ్ణి ప్రేమించడం అనే గొప్ప ఆజ్ఞను పాటిస్తే తోరా అంతటినీ పాటించగలం అని ఆయన చెప్పాడు.
ఇది చాలా తేలికగా కనిపిస్తుందే, అంటే మనమంతా ప్రేమించడానికి ఇష్టపడతాం.
అలా అని మనం అనుకుంటాం. కానీ ప్రేమించడం అంటే మనం గుర్తించిన దానికంటే చాలా ఎక్కువ అని యేసు మనకు చూపించాడు. ఆయన ధర్మశాస్త్రంలో నరహత్య చేయరాదు అన్న ఆజ్ఞ గురించి మాట్లాడుతూ, ఒక వ్యక్తిని చంపడం అనేది ఎవరూ కోరదగిన విషయం కాదు. కానీ నీవు ఎవరితోనైనా అగౌరవంగా ప్రవర్తించి వారిపై ద్వేషం పెంచుకుంటే నీవు వారి పట్ల ప్రేమతో వ్యవహరించలేదు కాబట్టి నీవు దేవుని నైతిక స్వభావానికి వ్యతిరేకంగా పనిచేశావు అని చెప్పాడు. నిజమైన ప్రేమ అంటే మన శత్రువుల్ని సహితం ప్రేమించడం అని ఆయన బోధించాడు. ఇతరుల్ని ప్రేమించడం అనే దేవుని ప్రాథమిక ఆజ్ఞ చాలా తేలికగా కనిపించినా దానిని పాటించడానికి కూడా మన హృదయాలకి తగిన సామర్థ్యం లేదని యేసు చూపించాడు.
ఇది చాలా నిరాశ కలిగిస్తుంది.
కాని ఇశ్రాయేలీయులు ఏ విషయంలో ఓటమి చెందారో అక్కడే యేసు మన గాథని నెరవేర్పుకు తీసుకొచ్చాడు. ఇశ్రాయేలు మెస్సయ్యగా ఆయన దేవుణ్ణి, మానవుల్ని సంపూర్ణంగా ప్రేమించి సకల జాతుల ప్రజలకి దేవుడు నిజంగా ఎలాటివాడు అన్నదే బయలుపరిచాడు.
దయా కనికరంతో కూడిన తన క్రియల ద్వారా తన మరణం వరకు తన శత్రువుల్ని సహితం ప్రేమించి ఆయన దీనిని రుజువు చేశాడు. తన పునరుద్ధానం తరువాత ఆయన వెళ్ళి దేవుని ఆత్మను పంపిస్తానని తన శిష్యులతో చెప్పాడు. వారు ఆయన్ని వెంబడిస్తూ ధర్మశాస్త్రం ఉద్దేశాలను నెరవేరుస్తూ దేవుణ్ణి తన పొరుగువారిని ప్రేమించేలా ఆత్మలను హృదయాలను రూపాంతరం చెందిస్తాడు. ఆ విధంగా ఇది ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల మాటలన్నింటినీ నెరవేరుస్తుంది. ఇదే అపోస్తలుడైన పౌలు మాటల్లో చెప్పాలంటే, పొరుగువాడిని ప్రేమించేవాడే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవాడు.